Hi hello friends, welcome back our channel Jyothis Telugillu. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఫ్రెండ్స్, ఆంటీ వాళ్ళు వైభవలక్ష్మి వ్రతము 5th week అయితే సెలబ్రేట్ చేస్తున్నారండి. సో మమ్మల్ని అందరినీ ఇన్వైట్ చేశారు. మా కాలనీలో ఆ ఆంటీ వైభవలక్ష్మి వ్రతము 5th week అయితే చేసుకున్నారండి. సో 5th week Vaibhavalakshmi వ్రతముకు మమ్మల్ని అందరినీ అయితే ఇన్వైట్ చేశారు తాంబూలం కోసము. ఆంటీ ప్రతి వారము వైభవలక్ష్మి వ్రతమే కాకుండా అది కంప్లీట్ అయిన వెంటనే దాని తర్వాత అమ్మవారిని ఒక్కొక్క రోజు ఒక్కొక్క విధంగా, that means ఒక్కొక్క వీక్ ఒక్కొక్క విధంగా డెకరేషన్ అయితే చేస్తున్నారండి. సో ఈ వారం వచ్చేసి చాలా ఫ్లవర్స్ అయితే కలెక్షన్ చేశారు ఆంటీ. అంటే వివిధ రకాల పూలతో అర్చన అయితే ఉంటుందండి అమ్మవారికి. అలాగే హారతులు ఉంటాయండి. సో మీరందరూ ఈ వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చాలా అద్భుతంగా కన్నుల పండుగగా ఉంటుందండి. సో అమ్మవారిని మంచిగా దర్శనం చేసుకున్నట్లు ఉంటుంది. చాలా బాగుంటుందండి. మేమైతే చాలా హ్యాపీ అండి. ఇంత మంచిగా ఆంటీ డెకరేట్ చేస్తున్నారు, మా చేతులతో పూలతో అర్చన చేయిస్తున్నారు, హారతులు ఇప్పిస్తున్నారు. సో మేమైతే చాలా అదృష్టం అని అనుకుంటున్నాము. ఆంటీ అయితే మంచిగా డెకరేట్ చేస్తున్నారండి. సో మీరు కూడా నాతో పాటు మంచిగా చూడండి, అమ్మవారి ఆశీస్సులు అందుకోండి. ఇక్కడ వైభవలక్ష్మి వ్రతం అయితే కంప్లీట్ అయిపోయిందండి. అందరికీ పసుపు బొట్టు ఇచ్చారు, తాంబూలము. తర్వాత వచ్చేసి వివిధ రకాల పూలతో అయితే అర్చన అయితే చేస్తున్నామండి. సో మిస్ అవ్వకుండా వీడియో ఎండ్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. ఇక్కడ అమ్మవారిని కలశం మీద మంచిగా డెకరేట్ అయితే చేశారండి. ఇక్కడ స్టెప్ బై స్టెప్ డెకరేషన్ అయితే ఉంటుంది. సో ఇక్కడైతే ఆంటీ గారు కలెక్ట్ చేసిన వివిధ రకాల పూలండి, ఎన్ని కలర్స్ ఎంత బాగున్నాయి. పుష్పాలతో అర్చన అమ్మవారికి అంటే నిజంగా చాలా అదృష్టం అనిపిస్తుంది. ఎన్ని రకాల పూలు, నేనైతే ఫస్ట్ టైం అండి ఇన్ని రకాల పూలు అట్ ఎ టైం ఒకే చోట చూడడము. సో ఇలా పూలని అయితే సేకరించి పెట్టారు. తర్వాత అమ్మవారిని మేము పల్లకిలో తీసుకువచ్చినట్లుగా ఉండాలని ముత్తైదులు అందరం కలిసి తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెడుతున్నామండి అమ్మవారిని. ఇక్కడ అమ్మవారు ఉయ్యాలలో కూర్చున్నట్లు డెకరేషన్ అయితే చేశారండి. చాలా చక్కగా ఉంది. అమ్మవారిని చూస్తుంటే అబ్బా కన్నుల పండుగలాగా ఉందండి. చాలా బాగున్నారు అమ్మవారిని. నెక్స్ట్ థర్డ్ స్టెప్లో ఇలా ప్లేట్లో పసుపు కుంకుమ రాసి రావమ్మ సౌభాగ్యలక్ష్మి అని రాశారండి. అబ్బా ఇంత చక్కని ఐడియా అనిపించిందండి. చాలా బాగున్నారు అమ్మవారు. ఫస్ట్ స్టెప్లో వచ్చేసి కలశంలో అమ్మవారు, సెకండ్ స్టెప్లో ఉయ్యాలలో అమ్మవారు, నెక్స్ట్ థర్డ్ స్టెప్లో ప్లేట్లో అలా పసుపు కుంకుమ డెకరేషన్ అయితే చాలా యూనిక్గా క్రియేటివిటీ అయితే చాలా బాగుందండి. ఇంతకు మొత్తానికి డెకరేషన్ అంతా చాలా యూనిక్గా, నాకైతే ఫస్ట్ టైం అండి ఇలా డెకరేషన్స్ చేయడము, చూడడము, ఏదో ఆంటీకి మేము కొంచెం హెల్ప్ చేయడము చాలా బాగుంది.
ఇక్కడ అరేంజ్ చేసిన పూలన్నీ తీసుకొచ్చి అమ్మవారికి చుట్టూ అలా మేమైతే డెకరేట్ చేసామండి. సో టోటల్ డెకరేషన్ అయితే అయిపోయింది. కొన్ని పిక్స్ తీసేసుకొని తర్వాత ఈ పుష్పాలతో ఒక్కొక్కరము ఒక్కొక్క ప్లేట్ తీసుకొని అమ్మవారికి అయితే పుష్పార్చన చేయాలని అనుకున్నామండి. సో ఫస్ట్ అయితే అందరము ఇలా వచ్చిన వాళ్ళము పిక్స్ అయితే తీసేసుకున్నామండి. ఇక్కడ నవ్విస్తున్నారండి, మిడిల్ ప్లేట్ తీసుకున్నానని. అలా వద్దు, లాస్ట్ ప్లేట్ తీసుకో అని కొందరు, ఇంకొక ఆంటీ మ్యాచింగ్ ఉంటుంది ఆ పింక్ కలర్ తీసుకో అని కొందరు ఇలా చెప్తున్నారు. అందుకే కొంచెం నవ్వుతున్నాను. డెకరేషన్ చాలా బాగుంది కదా అని అందరం అయితే చిన్న చిన్న వీడియో బిట్స్ అలాగే పిక్స్ తీసుకున్నామండి. మెమరీస్ ఉండాలి కదా, ఎంత మంచి డెకరేషన్ మళ్ళీ ఫ్యూచర్లో ఇలా చూస్తానో చూడనో తెలియదు, కానీ చాలా చక్కగా చేశారు ఆంటీ వాళ్ళైతే. ఇలా పూలతో అర్చన అయిపోయిన తర్వాత అమ్మవారిని అలా చూస్తూ ఉండాలనిపించిందండి. అంత చక్కగా ఉన్నారు అమ్మవారు ఈ పూల డెకరేషన్లో. పూలతో అర్చన అయిపోయిన వెంటనే మళ్ళీ ఇంకొక సెక్షన్ అయితే ఉందండి. ఒక్కొక్క ప్లేట్లో ఆంటీ వివిధ రకాల beads అయితే వేశారండి. ఆ beads పైన ఒక దీపం అయితే అరేంజ్ చేశారు. సో అవి మేము ఒక్కొక్కటి ఒక్కొక్కరం పట్టుకొని తీసుకొని వస్తున్నామండి. మేము తీసుకొచ్చిన ప్లేట్స్లలో ఏమేమి ఉన్నాయో చూడండి. డిఫరెంట్ టైప్స్ beads ఉన్నాయి, చిట్టి గాజులు ఉన్నాయి, ముత్యాలు, పగడాలు, అలాగే కాయిన్స్ ఉన్నాయి, రుద్రాక్షాలు ఉన్నాయి, అవి వెండివి తామర పువ్వులు ఉన్నాయి, అలాగే జ్యువెలరీ ఇలా మొత్తం అరేంజ్ చేశారండి. వాటిలో దీపం పెట్టారు, గవ్వలు కూడా వేశారండి ప్లేట్లో, చాలా బాగున్నాయి. ఇప్పుడు వాటితో మేము అమ్మవారికి అనేది హారతి ఇస్తామండి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే please subscribe my channel friends. Thank you for watching my video. Bye bye.